ఎవరైనా సరే జుట్టు తాజాగా మెరిసేలా ఉంచుకోవడమే కాదండి, జుట్టు పెరుగుదల కూడా చాలా అవసరము. జుట్టు ఆరోగ్యంగా ఉండాలి అంటే కంపల్సరీ మెంతి కూడా చాలా సరిగ్గా ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా మెంతి పేస్ట్ కూడా తలకి పట్టించడం వలన జుట్టుకు చాలా ఉపయోగకరంగా అయితే ఉంటుంది. జుట్టు తాజాగా మెరిసేలా ఉంచడమే కాకుండా జుట్టు ఎదుగుదల కూడా చాలా అవసరము. పొడి జుట్టు నుండి బయటపడడానికి మెంతులు అయితే చాలా ఉపయోగకరంగా ఉంటాయండి. అంతేకాకుండా జుట్టు తిరిగి పెరగడానికి కూడా మెంతులు సహాయపడతాయి. జుట్టు పెరుగుదలకి మెంతులు ఉపయోగకరంగా ఉంటాయా లేదా అని అయితే చాలా అధ్యయనాలు అయితే ఉన్నాయండి. అంతేకాకుండా మెంతులలో ఏంది అంటే యాంటీ ఫంగల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ, అనేక రకాల ఫ్లేవనాయిడ్స్, సఫోనిన్ అనేవి జుట్టు పెరుగుదలకైతే ఉపయోగపడతాయట. అంతేకాక నేషనల్ లైబ్రరీ ఆఫ్ మెడిసిన్ ప్రకారం అవి ఏంది అంటే మెంతుల మీద అయితే రీసెర్చ్ అయితే చేశారట అండి. దాని ప్రకారం ఏంటంటే హెయిర్ త్వరగా ఫాస్ట్గా పెరగాలన్నా, హెయిర్ అనేది రాలిపోయిన తర్వాత కొత్త జుట్టు పెరగాలన్నా కూడా మెంతులు అయితే ఉపయోగపడతాయట. మీ హెయిర్ను బట్టి అండి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల మెంతులు అయితే తీసుకోండి. వాటిని రాత్రంతా వాటర్లో అయితే నానబెట్టండి. ఉదయం లేవగానే మీ హెయిర్కి తగ్గట్టుగా ఆలివ్ ఆయిల్ అయితే తీసుకోండి. ఆలివ్ ఆయిల్లో మెంతులు అయితే కలిపేసుకొని హెయిర్కి అప్లై చేసుకోండి. ఒక 1 అవర్ అలాగే ఉంచుకొని తర్వాత మీకు నచ్చిన దాంతో హెడ్ బాత్ అయితే చేసేయండి. మెంతులు ఏంటంటే జుట్టు పెరుగుదలకి యూజ్ అవుతాయి. ఆలివ్ ఆయిల్ వచ్చేసి మీ జుట్టు అనేది చాలా స్మూత్గా సిల్కీగా ఉండడానికి యూజ్ అవుతుంది. జుట్టు ఊడకుండా ఉండడానికి కూడా యూజ్ అవుతుంది. హెయిర్కి అండి మెంతులు పెరుగు ప్యాక్ కూడా యూజ్ చేయొచ్చు. ఈ మిశ్రమం ఏంది అంటే మీ జుట్టు నల్లగా దృఢంగా గట్టిగా ఉంచడంలో అయితే సహాయపడుతుంది. ఒక 3 టేబుల్ స్పూన్ల మెంతులను రాత్రంతా వాటర్లో అయితే నానబెట్టండి. ఉదయం వచ్చేసి దాంట్లో 5 టేబుల్ స్పూన్ల పెరుగు అయితే కలపండి. ఈ మిశ్రమాన్ని మంచిగా జుట్టుకి అప్లై చేసుకొని 1 అవర్ తర్వాత హెడ్ బాత్ అయితే చేయండి. పూర్వకాలం నుండే కొబ్బరి నూనె మన జుట్టుకి ఎంత మంచిదో ప్రతి ఒక్కరికి తెలుసండి. అలాగే కొబ్బరి నూనెలో 2-3 టేబుల్ స్పూన్ల మెంతులు అయితే వేసి మరిగించండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తలకు అప్లై చేసుకొని 1 అవర్ తర్వాత హెడ్ బాత్ చేయండి. ఈ మిశ్రమాన్ని ఎలాంటి హెయిర్ పొడి జుట్టు అయినా లేకపోతే ఎలాంటి జుట్టు వాళ్ళైనా ట్రై చేయొచ్చండి. వీలైతే వారానికి ఒకసారి లేకపోతే వారానికి 2 సార్లు లైఫ్లా కంటిన్యూ చేసుకున్నా కూడా ఎలాంటి నష్టం అయితే ఉండదు. మీ హెయిర్ని మీరు కాపాడుకోవడానికి ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే బెటర్.